ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న E eight N sixteen road junction దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మౌంట్ఫోర్ట్ ఇంటర్నేషనల్ అకాడమీకి ల్యాండ్ అలొకేట్ అయితే చేశారు. ప్రెసెంట్ ఈ ల్యాండ్ లో పనులు అయితే మొదలెట్టారు. ప్రెసెంట్ డీప్ ఎగ్జావేషన్ పనులు అయితే జరుగుతున్నాయి. ఈ డీప్ ఎగ్జావేషన్ అవంగానే ఈ పైల్ ఫౌండేషన్ కోసం పైల్ ఫౌండేషన్ మిషనరీస్ కూడా రాబోతున్నాయి. మొత్తం మూడు ఎకరాల ల్యాండ్ లో ఈ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే కడుతున్నారు. ఇక్కడ మొత్తం మీరు ఇక్కడ చూడొచ్చు, పనులు కూడా ఎలా జరుగుతున్నాయో చూడొచ్చు. ప్రెసెంట్ నేను ఈ వీడియోలో ఈ మౌంట్ఫోర్ట్ ఇంటర్నేషనల్ అకాడమీకి సంబంధించిన ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడుంది, ప్రెసెంట్ ఏం పనులు జరుగుతున్నాయి మీకు ఈ వీడియోలో డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్ లో మౌంట్ఫోర్ట్ ఇంటర్నేషనల్ అకాడమీ ఎక్కడ వస్తుందో ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే మీకు చూపిస్తాను. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి N sixteen E eight road junction దగ్గర అనమాట. అంటే నెక్కల్లు విలేజ్ దగ్గరలో అయితే ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూసారా, ఇది వచ్చేసి కొండవీటి వాగు గ్రావిటీ కెనాల్ రెండు క్రాస్ అవుతున్న ప్లేసు. ఇక్కడే మనకి బ్రహ్మకుమారిస్ ఉంది లెఫ్ట్ సైడ్ లో, రైట్ సైడ్ లో ఎన్ఎస్ఎం ఉంది చూసారా, ఆ లొకేషన్ లోనే నిర్మిస్తున్నారు. ఈ స్కూల్ కి సంబంధించిన మోడల్ పిక్చర్ మీరు చూడండి ఎలా ఉందో. సేమ్ ఇలాగే ఈ బిల్డింగ్ నిర్మాణం అయితే జరుగుతుంది. ప్రెసెంట్ ఇక్కడ డీప్ ఎగ్జావేషన్ పనులు అయితే చేస్తున్నారు. ఈ డీప్ ఎగ్జావేషన్ పనులు వచ్చేసి ఒక నెల నుండి అయితే జరుగుతున్నాయి. ఈ డీప్ ఎగ్జావేషన్ దాదాపు ఒక పదిహేను అడుగుల వరకు అయితే చేశారు. ఇక్కడ మీకు ల్యాండ్ కూడా మీరు చూడండి, పది అడుగుల ల్యాండ్ తీసిన తర్వాత కింద గ్రావెల్ అయితే వచ్చింది. ఆ గ్రావెల్ వచ్చిన తర్వాత గ్రావెల్ రెండు నుండి మూడు అడుగుల వరకు ఉండిద్ది. దాని తర్వాత మనకి కొండరాయి అంటే రాతి నేల అయితే తగులుతుంది. ఆ రాతి నేల తగలంగానే ఈ మొత్తం ఆగిపోయి ఇంకా ఈ పైల్ ఫౌండేషన్ మిషనరీస్ ని తీసుకొచ్చి పైలింగ్ వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తారు. ప్రెసెంట్ ఈ పనులు కూడా కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చినాయి డీప్ ఎగ్జావేషన్ పనులు. ఇక్కడ మొత్తం మీరు చూడండి, చాలా వరకు ఇటువంతా కంప్లీట్ అయిపోయింది ఈ ఏరియా మొత్తం. ఇటువైపు అంత చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ మౌంట్ఫోర్ట్ ఇంటర్నేషనల్ అకాడమీ వచ్చేసి మూడు ఎకరాల ఎకరాల ల్యాండ్లో అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ బ్లాకుల వైజ్ గా చూసుకుంటే మెయిన్ బిల్డింగ్ వచ్చేసి basement G plus four floors అయితే ఉంటుంది. ఇది మోడల్ పిక్చర్, మీరు చూడండి ఎలా ఉందో. ఈ స్కూల్లో ఎల్కేజీ నుండి ట్వెల్త్ స్టాండర్డ్స్ అయితే ఉంటుంది. మెయిన్ బిల్డింగ్ నిర్మాణం కూడా ఎలా జరుగుతుందంటే ఒక్కొక్క క్లాస్ రూమ్ చాలా స్పేషియస్గా ఉండేలాగైతే చూసుకుంటున్నారు. ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉండడం వల్ల ఏంటంటే ఒక క్లాస్ రూమ్కి ముప్పై మంది స్టూడెంట్స్ ఉండేలాగైతే చూసుకుంటున్నారు. అంటే నేను సేకరించిన డేటా ప్రకారం ముప్పై మంది స్టూడెంట్స్ ఉంటే ఏంటంటే ఈ క్వాలిటీ విద్యను అందించాలనే ఉద్దేశంతోనే ఈ స్కూల్ నిర్మాణం కూడా చేస్తున్నారు. క్లాస్ రూమ్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటాయి.
ఇక్కడ మొత్తం మీరు చూడండి లొకేషన్ ఎలా ఉందో. ఇక్కడ నేల కూడా మన Amaravati లో మూడంతుల నేల వచ్చేసి రాతి నేల అయితే ఉంటుంది. అంటే ఒక పది అడుగుల వరకు నల్ల నల్ల మట్టి ఉండిద్ది. ఆ నల్ల మట్టి తీసిన తర్వాత గ్రావెల్ అయితే వస్తుంది. ఆ గ్రావెల్ తర్వాత కింద మొత్తం ఈ కొండరాయి అయితే ఉంటుంది. ఈ కొండరాయి ఉండడం వల్ల ఏంటంటే పెద్ద పెద్ద నిర్మాణాలు, ఇంకా పెద్ద పెద్ద హై రైజ్ బిల్డింగ్స్ కట్టుకోవడానికి చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. మీరు గమనించారో లేదో, గ్రావిటీ కెనాల్ ఏదైతే ఉందో ఆ గ్రావిటీ కెనాల్ కూడా మొత్తం కొండరాళ్ళతో రా రాళ్ళతోనైతే ఉంటుంది. అలాగే రోడ్లు కూడా ఈ సిక్స్ రోడ్డు కానీ అవన్నీ Amaravati రాజధాని ప్రాంతం మొత్తం మూడొంతుల నేల ఇలాగే ఉంటుంది. పెద్ద పెద్ద నిర్మాణాలు వాటిని చేసుకోవడానికి చాలా అనుకూలమైన ప్రాంతం అన్నమాట. మన హైదరాబాద్లో హైటెక్ సిటీ ఏరియా ఏదైతే ఉందో సైబరాబాద్ ఏరియా, అది కూడా కొండరాళ్లతో అయితే ఉంటుంది. అక్కడే పెద్ద పెద్ద బిల్డింగ్స్ కానీ వాటి నిర్మాణం అయితే జరుగుతుంది. సేమ్ అలాంటి నేలే మూడొంతుల నేల అయితే ఉంది Amaravati Amaravati రాజధాని ప్రాంతంలో. ఇక్కడ మొత్తం మీరు చూడండి, ఈ నల్ల మట్టి మొత్తం తీసిన తర్వాత కిందంతా గ్రావెల్ అయితే వచ్చేసింది. ఆ గ్రావెల్ తీసిన తర్వాత ఇంకా అంతా కొండరాయే. ఈ బిల్డింగ్ నిర్మాణం లక్ష అరవై వేల స్క్వేర్ ఫీట్తో ఉండేలాగైతే చూసుకుంటున్నారు. దీనికి ల్యాండ్స్కేపింగ్ ఏరియాకి వచ్చేసి ఒకటి పాయింట్ ఐదు ఎకరాలు అయితే కేటాయిస్తున్నారు. ఈ స్కూల్ నిర్మాణం వచ్చేసి రెండు వేల ఇరవై ఏడు కల్లా కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్ పెట్టుకున్నారు. అంటే జూన్ రెండు వేల ఇరవై ఏడు కల్లా అకాడమిక్ క్లాసెస్ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో పనులు కూడా చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ప్రకాష్ కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళకైతే వచ్చింది. ఈ ఈ ఎన్ఎస్ఎం స్కూల్ ఏదైతే ఉందో Montfort International Academy already కుప్పంలో కూడా కంప్లీట్ అయి ఉంది. ఇంకా విజయవాడలో కూడా ఉంది. ఇంకా అనేక ప్లేసెస్లో వీళ్ళకి స్కూల్స్ అయితే ఉన్నాయి. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి నెక్కల్లు అనే విలేజ్ దగ్గర అనమాట. మనకి ఈ రోడ్డు వైపే ఎన్ సిక్స్టీన్ రోడ్డు పక్కనే ఉంటుంది స్కూలు. అంటే N sixteen E eight road junction దగ్గరే ఉంటుంది. ఈ రోడ్లోనే మనకి స్కాటిష్ ఇంటర్నేషనల్ స్కూల్కి కూడా ల్యాండ్ అలొకేట్ చేశారు. అలాగే Basavatarakam Indo American Cancer Institute కూడా అక్కడే రాబోతుంది దగ్గరలో. దీని పక్కనే మనకి గ్రావిటీ కెనాలు, అలాగే కొండవీటి వాగు కూడా చాలా దగ్గరలో అయితే ఉంటాయి. ప్రెసెంట్ ఈ స్కూల్ నిర్మాణం వచ్చేసి మూడు ఎకరాల స్థలంలో అయితే జరుగుతుంది. వీళ్ళు ఇంకో రెండు ఎకరాలు కూడా ల్యాండ్ అయితే అడుగుతున్నారు. ఆ రెండు ఎకరాల ల్యాండ్ కూడా అప్రూవ్ అయితే ఇంకో బిల్డింగ్ నిర్మాణం కూడా చేయబోతున్నారు. అంటే ఆ బిల్డింగ్ వచ్చేసి జీ ప్లస్ త్రీ ఫ్లోర్స్ అయితే ఉంటుంది. మీరు స్టార్టింగ్ లో గ్రాఫిక్ పిక్చర్ లో చూసారు కదా, ఫ్రంట్ ఒక పెద్ద బిల్డింగ్, రైట్ సైడ్ లో ఇంకో బిల్డింగ్ కనిపిస్తుంది. ఆ బిల్డింగ్ నిర్మాణం కోసం వీళ్ళు ఇంకో రెండు ఎకరాలు అయితే ఈ ల్యాండ్ అయితే అడుగుతున్నారు. వన్స్ ఆ ల్యాండ్ కూడా కేటాయిస్తే ఆ నిర్మాణాలు కూడా జరుగుతాయి.
ఇది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉండే స్కూల్ కాబట్టి ప్రజెంట్ Amaravati రాజధాని ప్రాంతంలో ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన పనులు జరుగుతున్నాయి. ఆ ఎల్పిఎస్ లేఅవుట్లు కంప్లీట్ అయ్యి అక్కడ నివసించే నివసించడానికి ప్రజలు వచ్చిన తర్వాత వాళ్ళకంటూ ఒక స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ అవన్నీ కావాలి కదా. ప్రజెంట్ వాటి నిర్మాణం కూడా ఇప్పుడు జరుగుతుండడంతో ఇవి వచ్చే ప్రజలకు కూడా బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళకి కూడా ఏంటంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో విద్యను అయితే అందించే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఇక్కడ నుండి చూడండి, ఇక్కడ వచ్చేసి ఇదే జంక్షన్ అనమాట. అంటే E eight N sixteen road junction అంటారు. మీకు రైట్ సైడ్లో మొత్తం ఈ గ్రావిటీ కెనాల్ అయితే కనిపిస్తుంది. ఎగ్జాక్ట్గా ఈ జంక్షన్లోనే లెఫ్ట్ సైడ్ వైపు ల్యాండ్లోనే ఈ నిర్మాణం అయితే జరుగుతుంది. దీనికి రైట్ సైడ్ వైపు Brahmakumaris universal peace retreat centre అయితే ఉంటుంది. అది కూడా మీరు చూడొచ్చు ఇక్కడ. ఈ రోడ్స్కి సంబంధించిన పనులు కూడా ఆటోమేటిక్గా జరుగుతున్నాయి. ఇది వచ్చేసి బిఎస్ఆర్ కంపెనీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ అది. ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు లెఫ్ట్ సైడ్ వైపు ఎల్పిఎస్ లేఅవుట్లకు పనులు పనులు అయితే జరుగుతున్నాయి. అవి రెసిడెన్షియల్ ఫ్లాట్స్కి సంబంధించిన పనులు. ఇక్కడ కనిపించేది వచ్చేసి ఎన్సిసి కంపెనీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ అది. ఎగ్జాక్ట్గా ఈ లొకేషన్లో అయితే జరుగుతున్నాయి నిర్మాణాలు. ప్రెసెంట్ ఈ డీప్ ఎగ్జావేషన్ కంప్లీట్ అవ్వగానే ఈ పైల్ ఫౌండేషన్ మిషనరీస్ని తీసుకొచ్చి పైలింగ్ వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.